మనలో మన మాట కానివ్వండి, ఈ మధ్య ఓ పక్క శివాజీ, ఓ పక్క అంబేద్కర్ సోషల్ మీడియాలో పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్ అయిపోయారండి. ఒక వర్గం వాళ్ళంతా అంబేద్కర్ని ఓ తెగ పొగిడేస్తుంటే, ఒక వర్గం వాళ్ళ శివాజీ ఒక దేవుడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. శివాజీ ఎవరండి? ఒక మంచి రాజు, హిందూ మతం మీద నమ్మకం ఉన్నవాడు, అమ్మవారిని ఎక్కువగా అభిమానించేవాడు, దుర్గామాత భక్తుడు, మహాభక్తుడు. ఇక అంబేద్కర్ అంటే బడుగు బలహీన వర్గాలకి ఒక గొప్ప నాయకుడు. ఇద్దరు గొప్పవాళ్ళే, కాదని లేదు. కానీ ఏంటండి, హిందూ మతానికే బ్రాండ్ అంబాసిడర్ శివాజీ అయిపోయాడు. బడుగు బలహీన వర్గాలకే ఏకంగా అంబేద్కర్ ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. ఈ రెండు రెండు వర్గాలుగా చీలిపోతున్నాయి. ఒక వర్గం ఒక మతానికి సంబంధించింది అన్నట్టు, ఇంకొక వర్గం ఇంకొక వర్గానికి సంబంధించినట్టు ఈ అంబేద్కర్ వాళ్ళంతా కూడా అంబేద్కర్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఈ క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోవడం, లేకపోతే బౌద్ధ మతం తక్కువే, ఎక్కువ క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోవడం, అంబేద్కర్ని ఒక దేవుడిగా, దేవుడు ఈ నాయకుల ఇది ఎక్కువైపోయి ఈ లీడర్స్ యొక్క మాటలు విని వీళ్ళు అసలు అస్తిత్వాన్ని పోగొడుతున్నారు. ప్రజల్లో అపనమ్మకాన్ని పెంచేసి అసలు దేవుడిని అందరిని పక్కకు తోసేసి శివాజీని ఒక దేవుడు, అంబేద్కర్ని ఒక దేవుడు అన్నట్టుగా చేస్తున్నారు. వీళ్ళు దేవుడు కాదండి, మంచి నాయకులు కాదని లేదు. ఎందుకు ఇలాగ చేయడం? నేను మనలో మాట కానీ మీ మనోభావాలు దెబ్బతిండొచ్చు, దెబ్బతిని ఉండొచ్చు, కానీ మనం ఏం చేస్తాం? నా మనసులో మాట మీకు చెప్తున్నాను, మీరేమంటా అనుకోండి. అంబేద్కర్ మంచి నాయకుడు, అందరికీ నాయకుడే, కేవలం బడుగు బలహీన వర్గాలకి కాదు, రాజ్యాంగాన్ని రచించిన వాడు. ఈ కిందోడికి పైవాడికి అందరికీ కూడా పెద్ద నాయకుడే కాబట్టి అతనికి అంత మంచి పేరు వచ్చింది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, మాకేదే కొంతమంది కొంచెం వర్గం వాళ్ళు మాత్రమే అది గుళ్ళు కట్టడం, పూజలు చేయడం, మాలలు వేయడం, అదొక మెల్లిమెల్లిగా అదొక పార్టీలాగా అయిపోతుంది.